అయితే పురుషుడే ఇన్ని ఇస్తూ ఇంత నడుపుతూ పురముల యందున్నటువంటి వాడు భూతాత్ముడుగా ఉన్నాడు గనక సాక్షి. అవ్యయ పురుష సాక్షి, సాక్షిగా ఉన్నాడు. సాక్షి అనేది స్వామి సాక్షి చేత కేవలం నిర్గుణశ్చ అని ఉపనిషత్తు చెప్తోంది. సాక్షిగా ఉన్నాడు. సాక్షి అంటే లోకంలో సాక్షి అనగానే మనకు తెలుసు, ఎవరైనా ఇద్దరు రెండు కొట్టుకుంటూ ఉంటే వాడు సాక్షి. శిక్ష సాక్షికి వెయ్యరు, వీడు చెప్పిన దాన్ని బట్టి ఇందులో ఎవరికొకరికి వేస్తారు. ఎందుకంటే ఆ కర్మను చూస్తున్నాడు కానీ అది ఆయనకు అంటలేదుగా. అలాగే సర్వ జగత్తులో ఉంటూ ఉన్నాడు కానీ ఇవేవి అంటని వాడు కనుక సాక్షి సరిపోయింది. అయితే ఇందాక చెప్పారు కదండి భూతాత్మ అంటే, మరి భూతాత్మ లక్షణం అది. అయితే సాక్షి అనే మాటకి కేవలం విట్నెస్ అనే అర్థం మాత్రమే కాకుండా సమ్యక్ ఈక్షణం కలిగిన వాడు సాక్షి. ఈక్షణం అంటే చూపు, సమగ్రమైన దృష్టి కలవాడేవాడు ఆయన. మనకు సమగ్ర దృష్టి ఎక్కడ ఉంటుంది? నేను ఎప్పుడు సత్యం పలుకుతానండి అన్నాడు ఒక ఆయన. తప్పు, నువ్వు సత్యం అనుకున్నది పలుకుతావు, ఇది అందువల్ల నువ్వు సత్యవచస్కుడివే. ఎందుకంటే నువ్వు కపటం లేదు, అది తెలుసుకోవాల్సింది. మానవుడి సత్యానికి కపటం లేకపోవటే అనాలి. ఎందుకంటే ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాడు, కానీ దాని వెనకాల కారణాలు విడిగేం తెలుసు. అలాగే మనం అనుకునేది ఎప్పుడు సత్యం అనుకున్నదే చెప్తాం, కానీ సత్యం అవునో కాదో మనకు తెలియదు. అయితే అనుకున్నదే చెప్పేవి కనుక నీకు కపటం లేదు కనుక నీకు దోషం రాదు, అది తెలుసుకో ఇక్కడ. అందుకు నిజానికి మనకి ఏ దృష్టి ఉంది, మన దృష్టి ఎలాంటిది అంటే, ఒక కొంగ ఎదురుగా ఉన్న చేపను తిందామని చాలా కాన్సన్ట్రేట్గా చూస్తుంది, సందు దొరికితే తినేద్దామని. కానీ వెనకాల ఒక బోయివాడు బాణం ఎక్కు పెట్టించాడు కొంగ వెనక, అది పాపం దానికి తెలియదు. కనుక అది సాక్షి అనడానికి లేదు, సమగ్రమైన దృష్టి దానికి లేదు. కనబడుతున్న చేప వైపే చూస్తుంది కానీ ఎక్కుపెట్టిన బాణం తెలియదు. మన దృష్టి అంతే. కానీ పరమాత్మ అలా కాదు. ఏకకాలంలో సర్వకాలముల సర్వదేశముల సర్వభూతముల యొక్క స్థితి తెలిసినవాడు ఎవడో ఆ సమగ్ర దృష్టి కలవాడు సాక్షి. ఇది సాక్షి శబ్దానికి సమ్యక్ ఈక్షణం, సంపూర్ణమైన దృష్టి కలిగిన వాడు. అందుకే వానికి దుఃఖము అవన్నీ ఉండదు. ఎవడికి సమగ్ర జ్ఞానం ఉంటుందో వాడికి ఎందుకు ఉంటుందండి దుఃఖం? కానీ సమగ్ర జ్ఞానం కలిగినటువంటి వాడు కనుక ఆయన చూడనిది లేదు, ఏదైనా చూడగలడు. ఆయన చూపుని ఏది ఆపలేదు. పశ్యత్యచక్షు శృణోత్యకర్ణ అని ఉపనిషత్తు చెప్తుంది. కళ్ళులో దేన్నైనా చూస్తాడు, చెవిలే దేన్నైనా వింటాడు, కాళ్ళులో ఎక్కడికైనా వెళ్తాడు, చేతుల్లో దేన్నైనా పట్టుకుంటాడు అని చెప్పింది ఉపనిషత్తు. చేతులుంటే చేతులు ఏం పట్టుకుంటే అదే పట్టుకుంటాడు. అని ఇంద్రియాపేక్ష లేదు, కానీ అడ్డు ఆపు లేనివాడు కనుక ఆయన చూపుని అడ్డేది లేదండి. ఇప్పుడు మీరు ఎంత చూడగలరు? ఆ గోడ ఎంతవరకు ఉందో అంతే. గోడ వెనకాల చూడగలమా? అది ఈ టైంలో ఏదో అదే మీరు చూడగలరు, తర్వాత మీరు చూడరు. కానీ సర్వదేశ సర్వకాల సర్వవస్తు జ్ఞానము కలిగినటువంటి మహానుభావుడు. అందుకే విశ్వతశ్చక్షురత విశ్వతో ముఖో మంత్రమే చెప్తోంది. విశ్వతశ్చక్షు అన్నీ కళ్ళే అన్నీ చెవులే అయినటువంటి వాడు. అందుకే సర్వము తెలిసినవాడు. ధామాని వేద భువనాని విశ్వ, సర్వలోకములను తెలిసినవాడు ఆయన. ఇది అది అని లేదు, సర్వము తెలిసినటువంటి వాడు.
ఇంకొక మాట చెప్పారు, సాక్షి అంటే స్వయం సాక్షాత్కరోతీతి సాక్షి, తనంత తానే చూచువాడు. అంతేగాని నువ్వు చూడు చూడు అన్న చూడ్డు ఆయన, ఆయన చూడాలనుకుంటే చూస్తాడు ఇక్కడ. అందుకే చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప చూచువాడు అన్నారు కదా. అందుకే అలా చూసేవాడు అంటే భక్తుల్ని కటాక్షించువాడు అని అర్థం కూడా సాక్షి శబ్దం అనుకున్నది. ఒక్క సాక్షికి ఎన్ని అర్థాలు ఉన్నాయి? ఇప్పటికి 3 అర్థాలు చెప్పుకున్నాం. ఏది అంటనివాడు ఒకటి, సర్వము తెలుసుకున్నవాడు, మూడవది భక్తుల్ని కటాక్షించువాడు సాక్షి. ఎక్కడున్నాడు? క్షేత్రజ్ఞ. అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞ.